లోకల్ న్యూస్కు స్వాగతం. ఇకపోతే లోకల్ న్యూస్. ఓర్పుతో ఓదార్పులు, ప్రేమతో పలకరింపులు, ప్రయాణాలు, పరామర్శలు. మంథని నియోజకవర్గానికి దుద్దిల్ల శ్రీనుబాబు గారి రాక. కమాన్పూర్, రామగిరి, మంథని మండలాల్లో కార్యకర్తలతో మమేకమై పలు కుటుంబాలను పరామర్శిస్తూ, పలు కార్యకర్తలకు గుండె ధైర్యాన్ని ఇస్తూ, నేనున్నాననే భరోసానిస్తూ జనంతో మమేకమైన యంగ్ డైనమిక్ లీడర్ దుద్దిల్ల శ్రీనుబాబు గారి పర్యటనలో ఏదైతే వారి పర్యటనలో ఉందో, జూలేపల్లి గ్రామానికి సంబంధించి యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు జెమినీ గౌడ్ వాళ్ళ తండ్రి అకాల మరణానికి సంబంధించి శ్రీనుబాబు గారు వారి కుటుంబాన్ని పరామర్శించి వారికి సంబంధించి ఏదైతే నేనున్నాను, మీరు అధైర్యపడకండి అని చెప్పి వారికి ఓదార్పునిచ్చే కార్యక్రమం చేసినారు. అదేవిధంగా రామగిరి ప్రాంతానికి సంబంధించి అదేవిధంగా రామగిరి మండలంలో టెన్ టీవీ రిపోర్టర్కు సంబంధించిన శ్రవణ్ వారి అమ్మ చనిపోవడంతో వారిని పరామర్శించి వారికి ప్రగాఢ సానుభూతి తెలిసి తెలిపి నేనున్నాననే ధైర్యం కల్పించి వారిని పరామర్శ చేయడం జరిగింది. మంథనికి సంబంధించిన పలు కుటుంబాలను పరామర్శించినటువంటి శ్రీనుబాబు గారు ఏదైతే మంథని నియోజకవర్గానికి సంబంధించి కార్యకర్తలను ఎవరైతే మంథని నియోజకవర్గానికి సంబంధించిన కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు ఏ ఆపద వచ్చినా, ఏ అవసరం వచ్చినా నేనున్నానని ఆదుకునే హస్తంలా మంథని నియోజకవర్గానికి సంబంధించిన వారి పర్యటన ఆశాంతం రసవంతరంగా సాగిందని చెప్పవచ్చును. ఈ రోజు కూడా వారి పర్యటన మంథని నియోజకవర్గంలో తూర్పు భాగం సైడు ఉంటుందని ఆ మనకు వస్తున్న సమాచారం. దుద్దిల్ల శ్రీపాదరావు గారు మంథని నియోజకవర్గం నుంచి వేరు చేయలేని పేరు, మంథని నియోజకవర్గానికి ఒక సౌండ్నిచ్చిన పేరు దుద్దిల్ల శ్రీపాదరావు గారు. వారికి వారికి సంబంధించిన అరుదైన చిత్రం నలభై సంవత్సరాల క్రితం ఏదైతే నలభై సంవత్సరాల క్రితం ఏదైతే శ్రీపాదరావు గారు గుండారంకు సంబంధించి గ్రామ పంచాయతీ ఓపెనింగ్ కార్యక్రమానికి సంబంధించి గుండారంలో ఓపెనింగ్ గ్రామ పంచాయతీ ఓపెనింగ్ కార్యక్రమానికి సంబంధించి అలనాడు నలభై సంవత్సరాల క్రితం గ్రామ పంచాయతీ ప్రారంభోత్సవం నాటికి అప్పటి మంత్రిని ఎమ్మెల్యే దివంగత నేత దుద్దిల్ల శ్రీపాదరావును ఆహ్వానించిన పత్రిక ఇది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఫిబ్రవరి పదకొండున అప్పటి పెద్దపల్లి తాలూకా గుండారం గ్రామ పంచాయతీ భవన ప్రారంభోత్సవానికి శ్రీపాదరావు హాజరయ్యారు. అప్పుడు గుండారం సర్పంచ్ గా ఉన్నటువంటి డాక్టర్ సుభాన్ ఖాన్ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ భవనాన్ని నిర్మించి ప్రారంభోత్సవానికి శ్రీపాదరావు గారితో పాటు అలాగే ప్రముఖులను కూడా ఆహ్వానం తెలిపినారు. దానికి సంబంధించిన ఆహ్వాన పత్రిక మొన్న వారింట్లో దొరకడం జరిగింది. దీన్ని అరుదైన పత్రికగా అలనాటి నలభై సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఆ కుటుంబంతో ఉన్నటువంటి సన్నిహితాన్ని ఏదైతే గుండారం గ్రామానికి మరియు శ్రీపాదరావు గారికి ఉన్నటువంటి సన్నిహితాన్ని తెలియజేసే పత్రికగా మనం అభివర్ణించడం జరుగుతా ఉంది.